కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం తురీయాశ్రమణం వందే రంగరామానుజం యతిం. అందరికీ దాసోహం. మన ఆచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీ రంగరామానుజయ స్వామివారు రచించిన గ్రంథాల్ని మనం ఆచార్య కైంకర్యంగా చదువుకుంటున్నాం. శ్రీకృష్ణార్జున సంవాదంగా మనకి భగవద్గీత సారాన్ని అందించారు. అందులో పదిహేడో అధ్యాయంలో మనం చదువుకున్నాం. పదిహేడు అధ్యాయంలో ఉన్నాము. పదిహేడో అధ్యాయంలో పదవ శ్లోకం వరకు మనం చదువుకున్నాం. ఏ ఏ ఆహార పదార్థాలు ఏ ఏ గుణాలు ఉన్న వారికి ఇష్టమవుతాయో వివరంగా ఆచార్యులు వివరిస్తున్నారు మనకి. ఆరు వేల రెండు వందల ముప్పై ఆరు ప్రశ్నలైనవి. ఆరు వేల రెండు వందల ముప్పై ఏడు ప్రశ్న నుండి చదువుకుందాం. భగవంతుడి విషయంలో అంటే ఆయన స్వరూపాన్ని తెలుసుకోవడంలో, ఆయన ఆరాధనని చేయడంలో కూడా ఈ వికారాలు వచ్చేస్తూ ఉంటాయా అని శిష్యుడు అడిగాడు. దానికి గురువుగారు తప్పనిసరిగా వస్తాయి అని చెప్పారు. మరి ఆ సరియైన ఆరాధన అంటే ఎలా ఉంటుంది? పదకొండో శ్లోకం చూడు. అఫలాకాంక్షిభిర్యజ్ఞో విధిదృష్టో యుజ్యతే యష్టవ్యమేవేతి మనస్సమాధాయ స సాత్వికః. అన్వయం విను. యష్టవ్యం ఏవ ఇతి మనః సమాధాయ విధిదృష్టః యః యజ్ఞః అఫలాకాంక్షిభిః యుజ్యతే స సహ సాత్వికః. ఇది యజ్ఞాల గురించిన శ్లోకం కదా. నేను భగవంతుడి ఆరాధన విషయం అడిగాను, అదే చెప్తున్నాను. యజ్ఞం అంటే స్వాహ స్వాహ అంటూ హోమగుండాల్లో నెయ్యి మొదలైన వాటిని వేసే క్రియ మాత్రమే కాదు. యజ దేవపూజాయాం అని భగవదారాధనలన్నీ కూడా యజ్ఞాలనే పిలువబడతాయి. పారాయణలు చేయడం, వ్రతాలు చేయడం, ఉపవాసాలు చేయడం వగైరాలన్నీ ఓ అవన్నీ యజ్ఞాలే. ఒకరికి సహాయపడడం, సమాజ సేవ చేయడం ఇవన్నీ యజ్ఞాలే. అలాంటి యజ్ఞాల్ని తప్పనిసరిగా చెయ్యాలని మనసులో నిశ్చయించుకుని శాస్త్రం చెప్పిన రీతిలో వేరే ఫలాన్ని కోరకుండా ఏ యజ్ఞం చేయబడుతుందో ఆ యజ్ఞమే సాత్వికమైనది అవుతుందని ఈ శ్లోకం తాత్పర్యం. శాస్త్రం చెప్పిన తీరులో అంటున్నారు. పూజలకి వ్రతాలకి శాస్త్రం ఉంటుంది కానీ సమాజ సేవకి శాస్త్రం ఉంటుందా? శాస్త్రం అంటే ఏమనుకుంటున్నావు? ఇది చెయ్యి, ఇది చేయవద్దు అని శాసించేది. ఈనాడు మనం చట్టం అంటున్నాం దానిని. చట్టవిరుద్ధంగా చేయడమన్నా శాస్త్రవిరుద్ధంగా చేయడమన్నా పెద్ద తేడా లేదు. ఓ ఉదాహరణ చెప్పండి. పూజలు వ్రతాలు చేసేటప్పుడు ఫలానిలా స్నానం చెయ్యండి, సంకల్పం చెప్పుకోండి, ఉపవాసం చెయ్యండి అని నియమాలు శాస్త్రంలో ఉంటాయి. వాటిని అతిక్రమిస్తే దోషమే. సమాజ సేవ చేస్తున్నామని డబ్బులున్న వాడి దగ్గర బలవంతంగా లాక్కొని పేదవాడికి ఇవ్వడం చట్టం అంగీకరించకపోవచ్చు. అప్పుడు అది దోషమే.
అర్థమైంది. ఏ యజ్ఞం చేసినా శాస్త్రబద్ధంగా చట్టబద్ధంగా ఉండి తీరాలన్నమాట. అప్పుడే అది సాత్వికమవుతుంది. అంతేకాదు, ఇది తప్పక చేయవలసిన పని అని మనసులో నిశ్చయించుకుని చేయాలి. అవును, ఎవరైనా మనసులో నిర్ణయించుకునే కదా చేస్తారు. అలా కాదు, ఈ పని చేస్తే భగవంతుడు సంతోషిస్తాడు కనుక చేస్తున్నాను అనే నిర్ణయంతో చెయ్యాలి. ఎందుకు సంతోషిస్తాడు? శాస్త్రంలో చెయ్యమని చెప్పినవన్నీ ఆయనకి ఇష్టమైనవే కనుక. అర్థం కాలేదు. సింపుల్ విషయం చెప్తాను విను. బొట్టు పెట్టుకోమని శాస్త్రం చెప్పింది. శూన్యలలాటం ఉండకూడదు అంది. అంటే మన నుదుట బొట్టుండడం మన భగవంతుడికి ఇష్టం కనుక పెట్టుకోవాలి తప్ప ఇతర కారణాలతో కాదు. ఇతర కారణాలతో అంటే ముఖం కళకళలాడుతూ ఉంటుందనో, కనుబొమ్మల మధ్య ఆజ్ఞాచక్రం ఉంటుంది కనుక అక్కడ చల్లదనం కావాలనో, ఇలాంటి ఆలోచనలతో కాకుండా శాస్త్రం చెప్పింది కనుక చేయాల్సిందే అని చేయడం. యుక్తులు లాజిక్ కాదన్న మాట కాదు. పరమాత్మ ప్రీతి కన్నా వేరైన ఫలాన్ని ఆశించకుండా చెయ్యాలి. దీనేనా దీనినేనా అఫలాకాంక్షిభిహి అని చెప్పారు? అవును. ఏ ఫలమును కోరకుండా అని కాదు ఈ పదానికి అర్థం. భగవత్ ప్రీతిని తప్ప ఇతర ఫలములను కోరకుండా అని అర్థం. అలా ఎందుకు అర్థం చెప్పుకోవాలి? అఫలాకాంక్షిభిహి అంటే ఏ కోరిక కోరకుండా అని స్పష్టమైన అర్థం వస్తూ ఉంటే. ప్రయోజనం అనుద్దిశ్య నమందోపి ప్రవర్తతే అనే సామెత వినలేదా? మూర్ఖుడు, తెలివి తక్కువవాడు కూడా ప్రయోజనాన్ని ఆశించకుండా ఏ పని చేయడు అని ఆ సామెతకి అర్థం. అయితే భగవంతుడికి సంతోషం కలగాలి అనే ఫలాన్ని మాత్రమే కోరుతూ చేయడమే ఏ ఫలాన్ని కోరకపోవడం అవుతుంది. అంతలా ఉంటారండి? అనారోగ్యాలు పోవాలనో ధనధాన్యాలు పొందాలనో కోరకుండా యజ్ఞాలు చేస్తారా? అలా చేసేవారిని రాజసులు అంటారు. పన్నెండో శ్లోకం చదువు. అభిసంధాయ తు ఫలం దంభార్థమపి చైవ యః యుజ్యతే భరత శ్రేష్ఠ తం యజ్ఞం విద్ధి రాజసం. అన్వయం తెలిసిపోతుందిగా, శాస్త్ర తాత్పర్యం విను. భరతశ్రేష్ఠ అర్జున, ఏ యజ్ఞ యజ్ఞము ఫలాన్ని ఆపేక్షించి లేదా గొప్పలకు పోవడం కోసం చేయబడుతుందో దానిని రాజసమైన యజ్ఞం అని అంటారు. కీర్తి ప్రతిష్టల కోసం యజ్ఞం చేసినా ఫలాన్ని ఆశించినట్లేగా. అవును. ఇక తామసమైన యజ్ఞం ఎలా ఉంటుందో పదమూడో శ్లోకం చదువు. విధిహీనమసృష్టాన్నం మంత్రహీనమదక్షిణం శ్రద్ధావిరహితం యజ్ఞం తామసం పరిచక్షతే.
అన్వయం తాత్పర్యం కలిపి చెప్తాను విను. విధిహీనం సదాచార్యులైన విద్వాంసుల అనుమతి పొందనిది, అసృష్టాన్నం అన్యాయంగా సంపాదించిన వస్తువులతో చేసేది, మంత్రహీనం మంత్రములు సరిగా పఠించబడనిది, అదక్షిణం ఋత్విగ్దక్షిణలు సరిగా ఇయ్యనిది, శ్రద్ధా విరహితం ఫలం పొందాలనే త్వర లేనిది అయిన యజ్ఞం యజ్ఞమును తామసం తామసం అని పరిచక్షతే చెప్పుచున్నారు. అదేంటండి అలా అర్థాలు మార్చేస్తున్నారు? పదకొండవ శ్లోకంలో విధి దృష్ట అంటే శాస్త్రముల చేత చెప్పబడినది అని అన్నారు. ఇక్కడ పదమూడవ శ్లోకంలో విధిహీనం అంటే సదాచారవంతుల అనుమతి లేనిది అని అంటున్నారు. ఇది ఎలాగా? పదకొండవ శ్లోకంలో శాస్త్ర ప్రకారం చేసేది సాత్వికం అని చెప్పేశారు. శాస్త్ర ప్రకారం చెయ్యనిది సాత్వికం ఎలాగూ కాదు. అందుచేత ఇక్కడ ఆ అర్థం అవసరమే లేదు కావచ్చు. కానీ అసలు విధి అంటే బ్రహ్మగారిని కదూ అర్థం. ఆ అర్థం వలన ప్రయోజనం ఏముంది ఇక్కడ? విధి దృష్టం అంటే బ్రహ్మగారి చేత చూడబడేది, విధి విధిహీనం అంటే బ్రహ్మ లేనిది అనే అర్థాల వలన ప్రయోజనం ఏమీ లేదు కనుక విధి అంటే శాస్త్రము అని చెప్పుకున్నాం పద పదకొండవ శ్లోకంలో నియమనం అనే అర్థాన్ని స్వీకరించి. అలాగే పదమూడవ శ్లోకంలో కూడా విధి అంటే నియమనం అనే అర్థాన్నే తీసుకుని పెద్దల నియమనం అనే అర్థాన్ని చెప్పుకున్నాం. పదకొండవ శ్లోకంలో నియమనం అనే అర్థాన్ని సాగదీసి శాస్త్ర నియమనం అని విధి శబ్దానికి అర్థం చెప్పుకున్నాం, బాగానే ఉంది. కానీ యజ్ఞాలన్నీ శాస్త్ర నియమనమే కదా, అందుచేత విధి దృష్ట యజ్ఞాలను అని అనడం కూడా వ్యర్థమే అవదా? అవదు. శాస్త్రంలో ఫలానా యజ్ఞం చెయ్యమని చెప్పడమే కాదు, దానిని ఎలా చెయ్యాలో, ఎప్పుడు చెయ్యాలో, ఏ ద్రవ్యాలు ఉపయోగించాలో, ఎక్కడ చెయ్యాలో, ఆ ద్రవ్యాలే క్రమ ఏ క్రమంలో ఉపయోగించాలో కూడా ఉంటుంది. ఆ నియమాలన్నింటినీ ఉల్లంఘించకుండా చేయాలని చెప్తుంది విధి దృష్ట అనే పదం. పోనీ పదకొండో శ్లోకంలో అలాగే అనుకుందాం. విధిహీనం అంటే పదమూడో శ్లోకంలో అర్థం చెప్పినప్పుడు సదాచారవంతులైన విద్వాంసుల అనుమతి పొందనిది అనే అర్థం ఎలా వచ్చింది? ధర్మజ్ఞ సమయ ప్రమాణం వేదాశ్చ అంటూ సదాచారవంతులైన విద్వాంసుల వచనమే ప్రథమ ప్రమాణం, వేదములు ఆ తర్వాతనే అని శాస్త్రవచనం. ఎందుకలా? వేదశాస్త్రాలని సామాన్యులు అవగాహన చేసుకోవడం చాలా కష్టం. పెద్దలైన వారి దగ్గర తెలుసుకునే సిద్ధపడాలి.
ఓహో, మరి అసృష్టాన్నం అంటే అన్నదానం లేని యజ్ఞం తామసం అని కాదా అర్థం? ఆ అర్థం ఇక్కడ అవసరం లేదు. శాస్త్రంలో ఆ యజ్ఞానికి అన్నదానం జరగాలని ఉన్నా లేకపోయినా అన్నదానం కంపల్సరీ అని అర్థం వచ్చేయకూడదు కదా. మరి అన్నం అంటే వినియోగపడేది అని అర్థం. సృష్టం అంటే సంపాదించేది అని అర్థం. సృష్టాన్నం అంటే సరైన రీతిలో ఆర్జించిన యజ్ఞద్రవ్యాలు అని అర్థం. అందుచేత అసృష్టాన్నం అంటే అన్యాయంగా శాస్త్రబద్ధం కాని రీతిలో సంపాదించిన వస్తువులు అని అర్థం. వాటితో యజ్ఞం చేయరాదు, చేస్తే అది తామసమవుతుంది అని ఇక్కడ చెప్పబోయే విషయం. మంత్రహీనం అని మాత్రం చెప్పాలిటండి. మంత్రాలు లేకుండా ఎవరైనా యజ్ఞాలు చేస్తారా? చేస్తే మాత్రం దానిని యజ్ఞం అని అనగలమా? మంత్రాలు చెప్పినా సరైన రీతిలో చెప్పకపోతే అది వ్యర్థమే. అన్యథాకృతం అకృతం అని ఒక నియమం. చెప్పవలసిన విధంగా చెప్పకపోతే అసలు చెప్పనే చెప్పనట్లు అని ఆ నియమానికి అర్థం. అదక్షిణం అంటే కూడా విశేషార్థం ఉన్నదా? ఋత్వికులకి దక్షిణే ఇవ్వకపోవడం, ఇచ్చినా తగినంత ఇవ్వకపోవడం, తగినంత ఇచ్చినా ఆలస్యంగా ఇవ్వడం వగైరాలన్నీ అదక్షిణ పదానికి అర్థాలే. బాగుందండి, బాగా అర్థమైంది. ఇంకో చిన్న సందేహం. యజ్ఞం అంటే భగవద్ ఆరాధనా రూపమైన ఒక ప్రక్రియ అన్నారు కదా, తపస్సు కూడా ఓ యజ్ఞమే అంటారా? ఏ తపస్సు? ఏ తపస్సు ఏమిటి? ఎన్ని తపస్సులు ఉన్నాయేంటి? మూడు రకాల తపస్సులు ఉంటాయి. పద్నాలుగో శ్లోకం చదువు, తెలుస్తుంది నీకే. దేవద్విజగురు ప్రాజ్ఞ పూజనం శౌచమార్జవం బ్రహ్మచర్యమహింస చ శారీరం తప ఉచ్యతే. కొంచెం అర్థం తెలిసింది కానీ వివరంగా తాత్పర్యం చెప్పండి. దేవతలను, బ్రాహ్మణులను, గురువులను, పండితులను గౌరవించుచుండుట, ఇంకా పుణ్యతీర్థములందు స్నానం చేయుచుండుట, రుజువుగా ప్రవర్తించుచుండుట, స్త్రీలను కేవలం భోగ్య వస్తువులుగా భావించకుండుట, ప్రాణులను హింసింపకుండుట అనేవి శారీరకమైన తపస్సులు. దేవతలను, బ్రాహ్మణులను, గురువులను, పండితులను పూజించడం అంటే పాదపూజలు వగైరాలని చేయడమా? అలా పూజించడం కన్నా వారి మాటలని, సూక్తులని, ఆదేశాలని పాటించడమే సరైన గౌరవం. దేవాలయాలు, బ్రాహ్మణ బ్రాహ్మణాదులు ఎదురైనప్పుడు వాటికి లేదా వారికి వీలైనంత వరకు ప్రదక్షిణగా ముందుకు సాగాలి. అంటే తమ ఎడమ చేతి వైపు నుంచి ముందుకు పోవాలి. పూర్తి ప్రదక్షిణ కుదరదు సాధారణంగా. అప్పుడు మానసికంగా ప్రదక్షిణ చేయాలి. ఇదంతా శారీరకమైన తపస్సు. ఇంకో రకమైన తపస్సు వాగ్రూపం, మాటలతో చేసేది. పదిహేనో శ్లోకం చదువు.
అనుద్వేగకరం వాక్యం సత్యం ప్రియహితం చయత్ స్వాధ్యాయాభ్యసనం చైవ వాంగ్మయం తప ఉచ్యతే. తాత్పర్యం చెప్పండి. ఇతరులను ఉద్వేగపరిచే మాటలు మాట్లాడకుండా ఉండడము, సత్యము ప్రియము హితము అయిన వాటినే మాట్లాడడం, వేదాన్ని దానిని అనుసరించిన ఇతిహాస పురాణాదుల్ని చదువుకుంటూ ఉండడం వాగ్రూపమైన తపస్సు అవుతుంది. మంత్రజపం చేయడమో అది వాగ్రూపమైన తపస్సే. మూడో రకమైన తపస్సు మానసికమా? అవును. పదహారో శ్లోకం విను. మన ప్రసాద సౌమ్యత్వం మౌనమాత్మ వినిగ్రహ భావ సంశుద్ధిరిత్యేతత్ తపో మానస ఉచ్యతే. తపో మానసం ఉచ్యతే. తాత్పర్యం చెప్పండి. మనసుని నిర్మలంగా ఉంచుకోవడం, ఇతరులకు శుభం కలగాలని కోరుకోవడం, అనవసర విషయాలు మాట్లాడకపోవడం, ధ్యానం చేయడం, మనశ్శుద్ధితో ఉండడం మానసిక తపస్సు అవుతుంది. అయితే ఈ మూడు రకాల తపస్సుల్ని కూడా యజ్ఞాలనే అనవచ్చేమో? అనవచ్చు, తప్పేమీ లేదు. అసలు తపస్సు అంటే ఏంటండి? ఇదివరకు చెప్పానుగా, మరొక మారు వివరించండి. తప అనే శబ్దానికి చాలా అర్థాలున్నాయి. అయితే కళ్ళు మూసుకుని కూర్చుని, దండ కమండలాలు ప్రక్కనుంచుకొని, గడ్డాలు మీసాలు బాగా పెంచుకొని, చెట్ల కింద ఓ అరణ్యంలో కూర్చుని చేసేదానిని మాత్రమే తపస్సు అని అనడం పరిపాటి అయిపోయింది. అవును, మరి చిన్నప్పటి నుంచి బొమ్మలలో ఋషులందరి తీరు అలాగే చూస్తూ వస్తున్నాం. ధ్యాన నిమగ్నులై ఉండడాన్ని అలా చూపించేవారిని గ్రహించాలి. అంటే మనస్సు ఒక ప్రత్యేక విషయంగా ఆలోచిస్తోంది అని అనుకోవచ్చునా? అంతే, ఒకే విషయంగా ఆలోచనలు నడుస్తూ ఉండాలి. ఒకే ఆలోచన ఉండడం కూడా జరగవచ్చు. అది ధ్యానం అంటే. మీరు చెప్పిన ప్రకారం ఇది మానసికమైన తపస్సు అవుతుంది కదూ? మరోమారు వివరిస్తాను విను. మానసిక తపస్సు, వాగ్రూప తపస్సు, శారీరక తపస్సు అని మూడు విధాలుగా తపస్సుని విడదీసినప్పటికీ అవి అలా విడివిడిగా ఉండవు. అన్నింటి సారం ఒక్కటే అవుతుంది. అర్థం అవ్వలేదు, మళ్ళా చెప్పండి. టిఫిన్ చేయడం, భోజనం చేయడం అనే రెండు విధాలుగా ఉంటుంది ఆహార స్వీకారం అని చెప్పాననుకో, నీకేమర్థమైందో బాగా ఆలోచించి చెప్పు. నిజానికి రెండు ఒకటే. తక్కువ తినడాన్ని టిఫిన్ అని, ఎక్కువ తినడాన్ని భోజనం అని అనవచ్చు. లేదా తక్కువ వెరైటీలతో తిన్నదానిని టిఫిన్ అని, ఎక్కువ వెరైటీలతో తిన్నదానిని భోజనం అని అనవచ్చు. ఇంకా ఏమో మరి చెప్పలేం. చూసావా, ఏదైనా తినడమే కదూ. అవును, తపస్సులు కూడా అంతేనంటారా? అంతే. శారీరకమైన తపస్సుకైనా, వాగ్రూప తపస్సుకైనా, మానసిక తపస్సుకైనా మనస్సహకారం తప్పదు. ఆ సహకారం శారీరక తపస్సుకి కొంచెం ఉన్నా సరిపోతుంది. వాగ్రూప తపస్సుకి మరికొంచెం ఎక్కువ ఉండాలి. మానసిక తపస్సుకి సంపూర్ణంగా ఉండాలి.
మానసిక తపస్సు వరకు వచ్చిన వాడికి శారీరక వాగ్రూప తపస్సులు ఉంటాయా లేదా? ఆటోమేటిక్గా ఉంటాయి. అందుకే తపస్సు అనేసరికి బొమ్మలు అలా వేసి చూపిస్తారు. మనం తపస్సు చేయాలంటే శారీరక, వాగ్రూప, మానసిక ఈ వరుసలోనే చెయ్యాలా? ఆ నియమం లేకపోయినప్పటికీ అదే సులువు అవుతుంది. మనస్సు అంత సులువుగా లొంగదు. వాక్కు కొంత నయం, శరీరం మరికొంత సులువు. మూడు రకాలని ఒకే మారు ప్రారంభించేయవచ్చా? భోజనం చేయడానికి ప్రారంభించినప్పుడు అన్నం, పప్పు, కూర, పచ్చడి, పులుసు, చారు, మజ్జిగ ఇలా ఏదో ఒక పద్ధతిలో చేస్తూ ఉంటాం. అన్నింటిలోనూ అన్నం కలుపుతూ ఉంటాం. లేదా రుచి బాగుంటే విడివిడిగా కూరల్ని, పచ్చడిని తింటూ ఉంటాం. అవునా? అవును. అలాగే మనస్సుని అన్నంగా అనుకోమంటారు మీరు. ధ్యానం నడుస్తున్న విధానాన్ని గమనించుకుంటూ శారీరక వాగ్రూపాలను కూడా చేయవచ్చును. అర్థమైంది. సరే, ఇంతకీ తపస్సు అంటే ఏంటి? చివరికి నా ప్రశ్న నన్నే అడుగుతున్నారు. శరీరాన్ని కానీ, వాక్కుని కానీ, మనస్సుని కానీ స్వేచ్ఛగా వదలకుండా శాస్త్రీయమైన పద్ధతులలో నియమించడమే, నియంత్రించడమే తపస్సు అవుతుంది. వెరీ గుడ్, సరిగ్గా చెప్పావు. శరీర, వాక్కు, మనస్సుల్ని విడివిడిగా అయినా, రెండేసిని కలిపి అయినా, మూడింటిని కలిపి అయినా నియంత్రించగలగడమే, నియంత్రించే ప్రయత్నమే తపస్సు అవుతుంది. ఇంకో అనుమానం తీర్చండి. రంభ ఊర్వశుల మీద ఓ ఋషిగారు మనస్సు పడ్డారు. అదే ఆలోచన మీద ఉన్నారు. అది తపస్సేనా? ఓ రాజుగారు శత్రు సంహారం గురించి తీవ్రంగా యోచిస్తున్నారు. అది తపస్సేనా? తపస్సు అనే పదం నిర్వచనం ప్రకారం అవి తపస్సులే, కానీ అభిలషణీయాలు కావు అభిలషణీయాలు కావు. రావణ కుంభకర్ణులది తపస్సే, విభీషణుడిది తపస్సే. ఏ ప్రయోజనాన్ని ఆశించి చేస్తున్నారు అన్నది తేడా. ఎన్ని రకాల తేడాలుంటాయి? మూడు. పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది శ్లోకాల్లో వరుసగా వివరించబోతున్నారు. వాటి పేర్లేంటి? నీకు తెలిసినవే. సాత్వికం, రాజసం, తామసం అని పిలుస్తారు వాటిని. చెప్పండి అయితే పదిహేడవ శ్లోకం చదువుతాను. శ్రద్ధయా పరయా తప్తం తపత్తత్రివిధం నరైః అఫలాకాంక్షభిర్యుక్తైః సాత్వికం పరిచక్షతే. అన్వయం విను. అఫలాకాంక్షిభిః యుక్తైః నరైః పరయా శ్రద్ధయా తప్తం తత్రివిధం తపః సాత్వికం పరిచక్షతే. తాత్పర్యం, ఫలాపేక్ష లేకుండా ఇది భగవంతుడి కైంకర్యమే అనే ఆలోచనతో చేసేది, అత్యంత శ్రద్ధతో కూడినది అయిన కాయిక, వాచిక, మానసికములనబడే మూడు విధములైన తపస్సులు సాత్వికములు అని అనబడతాయి.
భగవంతుడికి ఇది ఇష్టం కనుక చేస్తున్నాను అనే భావ భావనని ఒక ఫలంగా భావించకూడదా? సమస్త కర్మలకి అదే పరాకాష్ట కనుక దానిని ఒక ఫలంగా లెక్కించరు. అంటే ఏదైనా తినడం అనే కర్మకి ఉండే ప్రయోజనాల్లో పరాకాష్ట ఆకలి తీరడం. ఆకలి తీరడం కోసం తింటే దానిని కర్మగా పరిగణించనక్కర్లేదు. ఆకలి తీరడం కోసం ఇంకెందు కోసం కాక ఇంకెందుకు తింటారు? రుచి కోసం తినవచ్చు, ఔషధంగా తినవచ్చు, మొహమాటం కోసం తినవచ్చు, బలవంతంగా తినవచ్చు. ఈ సందర్భాలలో ఆకలితో సంబంధం ఉండదు కదా. ఓహో, అలాగే ఏ కర్మ చేసినా అది భగవంతుడికి సంతోషాన్ని కలుగజేయడమే దాని ప్రధాన ప్రయోజనం. ఆ ప్రయోజనం మీద ఆశతో కాకుండా వేరే ఏ ప్రయోజనాన్ని ఆశించి చేసినా అది కామ్యమే అవుతుందన్నమాట. అవును, తపస్సుల విషయంలో కూడా అంతే. పెద్దలని గౌరవించడం కాయిక తపస్సు అన్నారు. ఎదుటివారికి ఇబ్బంది కలగకుండా మాట్లాడడం వాచిక తపస్సు అన్నారు. ప్రశాంతంగా ఉండడం మానసిక తపస్సు అన్నారు. ఇవన్నీ ఎందుకు చేయాలి? సమాజం కోసమా? చట్టం కోసమా? సుఖ సంతోషాల కోసమా? దేనికి కాదు. భగవంతుడికి ప్రీతి కలుగుతుంది కలుగుతుంది కనుక అని చేస్తే దానిని సాత్వికం అని అంటారు. దీనిని శ్రద్ధగా చేయడం అంటే ఇష్టపడి చేయడం. అంటే మీ నాన్నగారు నిన్ను బజారుకి వెళ్ళి రమ్మన్నారు, నీకు టీవీ చూడాలనుంది. అయినా నాన్నగారి మాట కాదనలేక టీవీ చూడడం మానేసి బజారుకి వెళ్ళొచ్చావు. అయితే నాన్నగారి మాట పాటించడంలో ఉన్న ప్రీతి చేత బజారుకి వెళ్ళి వస్తే శ్రద్ధగా వెళ్ళినట్లు. ఈ నాన్నగారు ఎప్పుడూ ఇంతే అనే ఓ విసుగుతోనో లేకపోతే వెళ్ళకపోతే నాలుగు తగిలిస్తారు అనే ఓ భయంతోనో బజారుకి వెళ్తే అశ్రద్ధగా వెళ్ళినట్లు. ఓహో, ఇందులో ఇంత తేడా ఉన్నదా? అవును, భగవంతుని యందు ప్రీతి కాక ఇంకేదైనా భావంతో చేసిన పనులు సాత్వికం అవవు సుమా. భయంతో చేసినవి లెక్కలేదన్నమాట. లేదు, ఆయన తనను దండించకూడదు అనే ఫలాన్ని ఆశించినట్లయిపోయిందిగా. అబ్బో, ఇంత సూక్ష్మంగా ఆలోచించాలా? ఇంత వండి పడేస్తుందని పెళ్లి చేసుకోవడానికి, ప్రేమించి పెళ్లి చేసుకోవడానికి తేడా లేదు. అలాగే ఇదీను. సరే, పద్దెనిమిదో శ్లోకం చదువుతాను. సత్కారమాన పూజార్థం తపోదంభేన చైవ యతో క్రియతే తదిహ ప్రోక్తం రాజసంచలమధ్రువం. చెప్పండి, అన్వయం విను. సత్కార మాన పూజార్థం దంభేన చ ఏవ యత్ తపః క్రియతే చలం అధ్రువం తత్ ఇహ రాజసం ప్రోక్తం. ఓహో, సత్కారం వేరు, మానం వేరు, పూజ వేరు అన్నమాట. అవును, సత్కారం అంటే మనస్సులో గౌరవం ఉండడం, మానం అంటే వాక్కు చేత పొగటడం, పూజ అంటే నమస్కారాదులు చేయడం. అవును నిజమే, ఒక్కోసారి మనసులో గౌరవం లేకపోయినా పొగుడుతూ ఉంటాం, నమస్కరిస్తూ ఉంటాం.
తాత్పర్యం విను. ఇతరుల మనస్సులలో తనకి గౌరవం కలగాలని కానీ, వారు తనని పొగడాలని కానీ, వారు తనకి నమస్కారాదులు చేయాలని కానీ దంభంతో ఏ తపస్సుని చేస్తాడో అది రాజసం అనబడుతుంది. అది చలము అధ్రువము కూడా అవుతుంది. ఇక్కడ దంభం అంటే నటించడం, గొప్ప కోసం చేయడం, ఇష్టం లేకపోయినా ఇష్టంగా చేస్తున్నట్లు ప్రవర్తించడం. చలం అధ్రువం అంటే అస్థిరం, భగవత్ ప్రీతి కోసం చేసినది కాకపోవడం వలన లౌకిక ఫలాలనే ఇస్తుంది ఆ తపస్సు. అవన్నీ అస్థిరములే, నశించిపోయేవే, భయకారకాలే. కాస్త వివరణ. హైదరా హైదరాబాద్ తప్పనిసరిగా వెళ్ళాలనుకో, ఏ టిక్కెట్టు దొరకక ఏసీలో వెళ్ళేవనుకో, ప్రయాణమే ప్రయోజనం కనుక ప్రత్యేకమైన ఫీలింగ్స్ ఉండవు. ఏసీ సుఖం అనుభవించాలనే కోరికతో హైదరాబాద్ రైల్లో బయలుదేరేవనుకో, స్టేషన్ తర్వాత స్టేషన్ జరిగిపోతూ ఉంటే అయిపోతుంది అయిపోతుంది ఈ సుఖం అనే బాధ భయం కలగవు. అవును నిజమే, ఆ తేడా ఉంటుంది. ఇక పంతొమ్మిదో శ్లోకం చూడు. మూఢగ్రాహేణాత్మనో యత్ పీడయా క్రియతే తపః సరస్యోత్సాధనార్థం వా తత్తామస ఉదాహృతం. అన్వయం విను. మూఢగ్రాహేణ ఆత్మనః పీడయా యత్ తపః క్రియతే పరస్య ఉత్సాధనార్థం వా యత్ తపః క్రియతే తత్తామసం ఉదాహృతం. తామసమైన తపస్సు రెండు విధాలన్నమాట. తాత్పర్యం చెప్పండి. అవివేకులు తమ శక్తిని ఆలోచించకుండా తపస్సుకు దిగవచ్చు. వారు పాటించే నియమాలకి శరీరం ఓర్చకపోవచ్చు. అలా చేస్తే అది తామసమైన తపస్సే. అంతేకాదు, ఇతరుల నాశనం కోసం చేసే తపస్సు కూడా తామసమే. అలా ఎవడు చేయడు కదండి. శక్తికి మించిన దానికి ఎందుకు దిగుతారు? కాలయవనుడి తండ్రి అలాంటి తపస్సే చేశాడు. రోజు పిటికెడు పిడికెడు ఇనుపరజను తినేవాడట తపస్సుగా. పైగా కృష్ణుని అంతమొందించాలని వాడి తపస్సు. పద్ధతి తామసమే, ప్రయోజనము తామసమే. ఇలా యజ్ఞాలు, తపస్సులు వీటి గురించి, వీటిలో సాత్విక, రాజస, తామసిక తేడాల గురించి వింటూ ఉంటే ఇవన్నీ మానేసి చక్కగా కలిగిందేదో ఇంకొకరు పెడుతూ జీవనం గడిపేయడం మంచిదనిపిస్తోంది. భలేవాడివయ్యా, దాన ధర్మాలు చేస్తూ కాలం గడిపేద్దామనా? అవునండి, అదే సుఖమనిపిస్తోంది. యజ్ఞాలు తపస్సులు అంటే పూర్తిగా సాత్వికంగా చేయలేం. అంతో ఇంతో రజోగుణమో తమో గుణమో కలిసిపోతూనే ఉంటాయి. బాబు, ఎవరికిస్తానంటావు దానం? ఎవరికి వీలైతే వారికి. కుదరదు సుమా. ఎవరికిస్తావో, ఎందుకిస్తావో, ఎప్పుడిస్తావో దానిని అనుసరించి దానాలు కూడా మూడు రకాలు అవుతాయి అని చెప్పారు గురువుగారు. ఆ మూడు రకాల దానాలు ఏంటో మనం రేపు తెలుసుకుందాం.
ఈరోజు శ్రీకృష్ణార్జున సంవాదంలో పదిహేడో అధ్యాయంలో మనం ఆరు వేల మూడు వందల పద్నాలుగు ప్రశ్నల వరకు చదువుకున్నాం. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ యతిరాజాయ మంగళం.